అండి ఈరోజు మనం వచ్చేసి పింక్ శారీస్ అండ్ డ్రెస్సెస్ అండి. ఇది వచ్చేసి మనకి సిటీ మార్కెట్లో ఉంటుందండి. వీళ్ళ దగ్గర శారీస్ కానీ డ్రెస్సెస్, టాప్స్, లెగ్గిన్స్ అన్నీ ఉంటాయండి. మనకి సిటీ మార్కెట్ అంటే మనకి వాసవి కాంప్లెక్స్ ఉంటుంది కదండి, దాని నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే అంటే మనకి ఫస్ట్ వచ్చేసి సిటీ మార్కెటే కనిపిస్తుందండి. దాని తర్వాత మనకి వాసవి వస్తుంది. మీకు సూరత్ బాంబే స్టోర్ ఐడియా ఉంది అంటే ఆ కాంప్లెక్స్లోనే ఉంటుందండి. కాకపోతే ఇది ఫస్ట్ బ్లాక్లో ఉంటుంది, అది వచ్చేసి సెకండ్ బ్లాక్లో ఉంటుంది కదా. సో వీళ్ళ దగ్గర అయితే మనకి శారీస్, డ్రెస్సెస్ అన్నీ అవైలబుల్ ఉంటుందండి. మీకు ఎవరికైనా నచ్చితే లోకల్ వాళ్ళు కనుక ఉంటే ఒకసారి ఈ షాప్ అయితే విజిట్ చేయండి. లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళైతే మీకు ఏమైనా నేను చూపించే ఐటమ్స్ నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చండి. ఇవన్నీ మనకి కట్ శారీస్, కాటన్వి మనకి మిక్సింగ్ అన్ని శారీస్ ఉన్నాయి.
కాటను ముక్క చీరలు, కట్ శారీస్. అవును, కాటన్, అదంతా కాటన్.
ఓకే, ఇవి వచ్చేసి కూడా మనకి మంచి కాటన్ ఏనండి. ఇలాగ మనకి మిక్సింగ్ శారీస్ అన్ని కట్ శారీస్ అండి. ఇవి చాలా ఫేమస్ అండి. వీళ్ళ దగ్గర మనకి అన్ని రకాల కట్ శారీస్ కూడా ఉంటాయి. మీకు కావాలంటే మనకి లంగాలు
నూట ముప్పై రూపాయల నుంచే స్టార్టింగ్ అని చెప్పండి.
నూట ముప్పై నూట ముప్పై కానీ
Cut saris,
వన్ థర్టీ రూపీస్ కాడ నుంచే స్టార్ట్ అవుతాయండి మనకి కట్ శారీస్. చూసారు ఎంత బాగున్నాయి, మనకి పళ్ళుస్ కూడా చాలా బాగున్నాయండి, బోర్డర్స్ కానీ.
cotton misprint saris కూడా రెండు వందల నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే, అన్ని రకాలైతే ఉంటుందండి. సో ఒక్కసారి మీరైతే లోకల్ వాళ్ళ షాప్ అయితే విజిట్ చేయండి. ఇవన్నీ వచ్చేసి మనకి కట్ శారీస్ అంటండి. సో కట్ శారీస్ ఇవి ఎన్ని మీటర్స్ వస్తాయండి?
Five and half meter compulsory ఉంటుంది.
ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ కంపల్సరీగా అయితే ఉంటుందండి. రెండు ముక్కలే కదా మేడం?
రెండు ముక్కలు చీరలు
ఓకే, ఇవన్నీ కూడా మీకు రెండు ముక్కలు చీరలు అండి. చాలా మంది ముక్కల శారీస్ కూడా మనం కస్టమైజేషన్ చేసుకోవడానికి కానీ బొటిక్ వాళ్ళకి కానీ చాలా యూజ్ అవుతాయండి. మనకి రెండు ముక్కల శారీస్ అయితే వస్తాయండి. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ దాకా అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా స్మూత్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్స్ అనేది మనం కస్టమైజేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఈవెన్ మనం శారీ పర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవే శారీస్ మనం విడిగా తీసుకున్నాక చాలా ఎక్కువ ప్రైస్ ఉంటే మనకి కట్ శారీస్ వచ్చాయి కాబట్టి ఇవి మధ్యలోకి వస్తాయి కాబట్టి మీకు ప్రాబ్లం అయితే ఏం ఉండదండి. ఇవన్నీ కట్ టైప్ ఆఫ్ శారీస్ అన్నమాట. వీటి ప్రైస్ ఎంత ఉంటుంది?
వన్ థర్టీ అండి.
కేవలం నూట ముప్పై రూపాయలకే రెండు ముక్కల చీరలు అండి. ఇవన్నీ కూడా మనకి బాగా స్మూత్గా కూడా ఉందండి ఫ్యాబ్రిక్ అనేది. సో అన్ని అన్ని టైప్స్ అయితే ఉంటాయండి. మీకు సింగిల్ కావాలన్నా హోల్సేల్గా కావాలన్నా కానీ వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తారంటండి. మీకు ఇబ్బంది ఏం లేదు. మీరు సింగిల్ శారీ కూడా కావాలనుకున్నా ఒకసారి అయితే లోకల్ వాళ్ళైతే మాత్రం ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి షాప్ విజిట్ చేయాలండి. ఎప్పుడైనా మనం తీసుకోవాలి అనుకుంటే లోకల్ వాళ్ళు కాబట్టి మనం షాప్ విజిట్ చేస్తే బెటర్ అండి. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి కూడా ప్రాబ్లం ఏం లేదండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ చూపిస్తారు. మనం కాల్ చేసి మనకు కావాల్సిన నచ్చిన ఐటమ్స్ అయితే మనం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అండి.
నెక్స్ట్ మనకి యంగ్ లేడీ అండి.
ఓకే,
యంగ్ లేడీ శారీ అసలు మెటీరియల్ చాలా బాగుంటుంది. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మనకి.
చాలా సింపుల్గా ఉందండి శారీ. నాకు నాకైతే చాలా బాగా నచ్చిందండి. పింక్ అంటే మనం అందరం ఇష్టపడే కలర్ అండి.
సో ఇట్లా మనకి చక్కగా బ్యాగ్ ప్యాకింగ్ కూడా వస్తుందండి. మనం చాలా మంది త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కావాలన్నా, ఇలా ఫుల్ స్లీవ్స్ పెట్టుకోవాలన్నా, ఎలా పెట్టుకోవాలన్నా కానీ మనకి చాలా బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్ అండి, చాలా ట్రెండీగా కూడా ఉంది శారీ అయితే మనం చూడొచ్చు. ఈవెన్ చిన్న ఏజ్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకంటే చాలా లైట్ వెయిట్లో అప్పుడప్పుడు వేసుకోవడానికి అలా ఇష్టపడతారు కదండి, వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. బోర్డర్ కూడా వచ్చేసి మనకి టజిల్స్ అయితే వచ్చేసాయండి. ఆల్ ఓవర్ అంతా మనకి చక్కగా మంచి లైన్తో అక్కడక్కడ చెమ్కీస్తో చాలా హైలైటెడ్గా ఉందండి శారీ అయితే మాత్రం. చాలా సింపుల్గా, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అనమాట. అండ్ అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి చూస్తే మీకు అర్థమవుతుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి చెమ్కీ వర్క్ అండ్ థ్రెడ్ వర్క్తో చాలా డిఫరెంట్గా అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఆల్ ఓవర్ అంతా కూడా చక్కగా ఇలా చెమ్కీకి మళ్ళీ విత్ థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారండి. చాలా బాగున్నాయండి శారీస్. వీటి ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
ఇది ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి.
ఓన్లీ నాలుగు వందల రూపాయలు మాత్రమేనంటండి ఇవి.
షిప్పింగ్ ఉన్న వాళ్ళకైతే సిక్స్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ పడతాయి.
ఓకే, మనం ఎక్కడికైనా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతున్నాయి కదండి. అందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయా మేడం? ఓకే, ఇందులో మనకి అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఆల్ కలర్స్
మనం అన్ని కలర్స్ చూపించలేకపోతున్నాం కాబట్టి ఒకవేళ ఈ మోడల్ కనుక మీకు నచ్చితే కలర్స్ కావాలంటే వాళ్ళు మీకు పిక్స్ కూడా ఇస్తారండి. సో మీకు ప్రాబ్లం ఏం వద్దు. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ప్రతిదానికి వచ్చేసి మనకి వైట్ కలర్ బ్లౌజ్ అనేది హైలైట్ అనమాట. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. చూడండి, ప్రతిదానికి మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మనకి శ్రావణ మాసం ఉందే కదండి. శ్రావణ మాసం అంటే మనం మోస్ట్లీ లైక్ చేసేది ఎల్లో కలర్ అండ్ గ్రీన్ కానీ, ఎల్లో అండ్ మెరూన్ కానీ, అట్లాంటి మనకి పట్టు లుక్ స్టైల్ అండి. ఇవన్నీ చూసారా మీకు ఎంత బాగుందో శారీ అంతా. మనకి స్ట్రైట్ కట్ అయితే వచ్చేసింది. స్ట్రైట్ లైన్స్ మీద మనకి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం green and yellow, lemon yellow colour combination వచ్చిందండి. చాలా బాగుందండి. ఇవి కూడా మనకి ఒకసారి ఆ శారీ ఓపెన్ చేస్తారా? గోల్ మనకి లుక్ అయితే మాత్రం ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకి బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ మనం ఇలా గ్లిటర్ డిజైన్ అయితే ఇచ్చేసారండి.
ఈ కలర్స్ అవైలబుల్.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మనకు వచ్చేసి yellow colour and green combination. ఇది వచ్చేసి మనకి మా ప్యారెట్ గ్రీన్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ అలాగే గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ వచ్చిందండి.
Parrot
కలర్ కాంబినేషన్ వైజ్ అయితే మాత్రం సూపర్ గా ఉందండి. వీటి ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
five hundred free shipping ఉంటుంది.
ఫైవ్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇంటి దగ్గర చిన్న చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి, లేదా మనం శ్రావణ మాసం వస్తుంది కదా, మనం తక్కువ బడ్జెట్లో మంచి శారీస్ బై చేసుకోవాలి అనుకుంటే ఓన్లీ ఐదు వందలు అండి, మీకు ఫ్రీ షిప్పింగ్ అంటండి. సో ఇదైతే నిజంగా ఆషాఢంకి బంపర్ ఆఫరే అనుకోవచ్చు. మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఎవరు ఇవ్వరండి. ఆషాఢం ఆఫర్ కింద పెట్టేస్తారు తప్ప మనకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వరు. కాబట్టి మీకు నిజంగా ఫ్రీ షిప్పింగ్ అంటే ఇంకా మనకు మనీ సేవ్ అయినట్టే. శారీ వైజ్ అయితే చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో అండ్ బ్లూ కలర్ అండి. చూసారా, మనకి క్రషింగ్ టైప్ లో వచ్చింది, మంచి షైనీగా ఉంది. అండ్ అలాగే మనకి పీకాక్స్ వచ్చాయండి. మీకు శారీ చూసారా ఎంత షైనీగా అయితే ఉందో. ఇది మనం రెగ్యులర్ వాష్ చేసుకున్నా సరే ఇంతే షైనీగా ఉంటాయండి ఈ శారీస్. వీటికి బ్లౌజ్ వచ్చేసి, ఇది బ్లౌజే కదా మేడం?
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి చక్కగా మనకి బ్లూ కలర్ మీద చిన్న చిన్న డాట్ టైప్ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా షైనీగా ఉందండి మనకి. ఆ క్రషింగ్ విత్ మనకు షైన్, మంచి షైన్ లుక్ అయితే ఇస్తుందండి. ఎల్లో కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళైతే ఇలాంటి శారీస్ తప్పకుండా తీసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంది. మనకి బార్డర్ కూడా చూడండి, మీకు పళ్ళు వచ్చేసి కూడా ఇట్లా హైలైటెడ్ గా అయితే ఉంది మనకి గ్లిటర్ టైప్ డిజైన్ తో. ఎల్లో కలర్, మంచి ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి విత్ బ్లూ కాంబినేషన్ ఇచ్చేసరికి శారీ లుక్ అయితే మాత్రం అదిరిపోయిందండి. వీటి ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
సేమ్ ప్రైస్ అండి, five hundred free shipping.
Same five hundred.
మీ కలర్స్ కావాలంటే కాల్ చేస్తే నేను కలర్స్ చూపిస్తాను.
మీకు కనుక ఈ మోడల్ కనుక నచ్చి మాకు కలర్స్ కావాలి అంటే స్క్రీన్ మీద నేను నెంబర్ మెన్షన్ చేస్తానండి. సో ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు ఫొటోస్ కానీ వీడియో కాల్ కానీ ప్రొవైడ్ చేస్తారండి. సో మీకు నచ్చిన అన్ని ఐటమ్స్ అయితే మీరు ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లోనే పెట్టారు. ఇది కొత్త షాప్ కాబట్టి ఓకే, మనకి ప్రైజెస్ అన్నీ కూడా మనకి తగ్గ బడ్జెట్లోనే ఇస్తున్నారండి.
Digital print
ఇది కూడా కొత్త షాపు, అందరి దాకా వెళ్ళాలి, రీచ్ అవ్వాలి మన కస్టమర్స్కి అన్న ఇంటెన్షన్ తోటి. ఇవి కూడా మనకి చూసారా డిజిటల్ శారీస్ అండి. డిజిటల్ శారీకి మనకి బార్డర్ చూసారండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో బార్డర్ వచ్చేసి. ఇది బెనారసి పట్టు అంటారండి. సో మనకి చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ. మనం టెంపుల్స్కి వెళ్ళినా లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్కి అయినా మనకి గ్రాండ్ లుక్ ఇవ్వాలి, తక్కువ బడ్జెట్లో ఉండాలి అంటే మనం ఇలాంటి శారీస్ తప్పకుండా బై చేయాలండి. సేమ్ ప్రైజా మేడం వీటిది కూడా?
ఫైవ్ ఫిఫ్టీ అండి,
ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం.
సో ఓకే, మనకి నిజంగా బంపర్ ఆఫర్ అండి. మనకి మీరు ఫైవ్ హండ్రెడ్ అలా పెట్టి తీసుకుంటుంటే వాళ్ళు ఫ్రీ షిప్పింగ్ అనేది మీకు రివీల్ చేశారు కాబట్టి చక్కగా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉందండి. సో ఎవరైతే వీడియోని అస్సలు మిస్ అవ్వద్దండి. నంబర్ ఆఫ్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. సో నేను మీకు ఈ షాప్ నుంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఇది కూడా చాలా బాగుందండి. షిబోరి డిజైన్ అయితే వచ్చింది. సో మనకి షిబోరి మనకి వైట్ అండ్ పింక్ అండి. వైట్ అండ్ పింక్ కి మనకి బార్డర్ వచ్చేసి ఇలా టజిల్స్ అయితే వచ్చేసాయండి. విత్ మనకి చెక్స్ అయితే వచ్చాయి చూడండి, చక్కగా చెక్స్ మనకి అక్కడ అక్కడ మనకి సన్న చెక్స్ అండ్ పెద్ద చెక్స్ కూడా ఇలా ఇచ్చారండి. చాలా బాగుంటుందండి. ఇవన్నీ మనకి చాలా ట్రెండింగ్గా ఉంటుందండి. ఈవెన్ మనం వీటిని లాంగ్ ఫ్రాక్స్ గా కూడా కస్టమైజేషన్ అయితే చేపించుకోవచ్చు అండి. చాలా చాలా అంటే చాలా నీట్ గా ఉంటుందండి. ఈవెన్ బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర.
శారీ పెట్టికోట్స్, నైటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
మీకు
ఏం కావాలన్నా
అన్ని అవైలబుల్ ఉన్నాయండి. మీకు కావాలి అంటే colour matching blouse piece అయినా వాళ్ళు మ్యాచ్ చేసి ఇస్తారు కాబట్టి మీకు ప్రాబ్లం ఉండదండి.
top,
టాప్స్ కూడా ఉన్నాయి. సో నేను రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తానండి ఈ షాప్ నుంచి అయితే మీకు తప్పకుండా. సో నేను ఈ వీడియోలో చూపించిన ఐటమ్స్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
Long frocks.